Hi friends, welcome back to exams tutorial. ఈరోజు ప్రముఖ దినపత్రికల్లో వచ్చిన ముఖ్యమైన విద్యా ఉద్యోగానికి సంబంధించిన ముఖ్యమైన సమాచారంతో పాటు ముఖ్యమైన కరెంట్ అఫైర్స్కి సంబంధించిన అంశాలను కూడా వన్ బై వన్ తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. ఇక ఫస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే పదిహేను వేల పోలీసు ఉద్యోగాలు త్వరలోనే నోటిఫికేషన్, ఏడాదిలోగా రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ఎల్బీ స్టేడియంలో స్టాఫ్ నర్సులుగా నియామకం కాబడిన నర్సులకు నియామక పత్రాన్ని అందజేస్తూ రే ఏడాదిలోగా రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. నిరుద్యోగులకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటామన్నారు. tspsc ని ఇప్పటికే ప్రక్షాళన చేశాం. కేసీఆర్కు ప్రతిపక్ష హోదా కూడా దండగే. కవితకు ఉద్యోగం లేకుంటే ఎమ్మెల్సీ ఇచ్చారు, నిరుద్యోగులను మాత్రం విస్మరించారన్నారు. స్టాఫ్ నర్సులకు ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వడాన్ని ప్రశ్నిస్తున్న హరీష్ రావుకు గడ్డి పెట్టాలని కేసీఆర్ కుటుంబ సభ్యుల ఉద్యోగాలు తీశారు కాబట్టి నర్సులకు ఉద్యోగాలు వచ్చాయని రేవంత్ రెడ్డి ఎల్బీ స్టేడియం వేదికగా చెప్పడం జరిగింది. మూడు వేలకు పైగా ఆర్టీసీలో పోస్టుల భర్తీ చేయనున్నారు. రెండు వేలకు పైగా డ్రైవర్ పోస్టులు, వెయ్యికి పైగా కండక్టర్ పోస్టులు, అలాగే రెండు వందల సూపర్వైజర్ స్థాయి పోస్టులను కూడా భర్తీ చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. ఇవన్నీ కూడా లోక్సభ ఎన్నికల కోడ్ ముందుగానే నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏడాదిలోగా రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలనే సంకల్పంతో ప్రభుత్వం ముందుకెళ్తుంది. ట్రాఫిక్ హోంగార్డుల నియామకం కూడా చేపట్టే అవకాశం కనిపిస్తుంది. మూడు నెలల్లోగా ప్రక్రియ పూర్తి చేయండి, ఆలోగా ఇతర విభాగాల్లోని వారిని వాడుకోండి. రద్దీ టైంలో లా అండ్ ఆర్డర్ పోలీసులను ట్రాఫిక్ నిర్వహణపై ప్రణాళిక రూపొందించండి అంటూ గ్రేటర్ హైదరాబాద్ ట్రాఫిక్పై సీఎం సమీక్ష నిర్వహించారు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే group one పై దారేటు అంటూ ఒక హెడ్లైన్ అయితే ఇవ్వడం జరిగింది. tspsc పరిశీలనలో రెండు ప్రతిపాదనలు అయితే ఉండడం జరిగింది. మొదటి చూసుకున్నట్లయితే పరీక్ష రద్దు, అనుబంధ నోటిఫికేషన్ పోస్టుల సంఖ్యను పెంచి పరీక్షను మళ్ళీ నిర్వహించాలి. రెండో చూసుకున్నట్లయితే గత పరీక్షతోనే పోస్టుల భర్తీకి ఆలోచన చేస్తుంది. మొదటి ప్రతిపాదనకే tspsc ప్రాధాన్యత ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. మొదటి ప్రతిపాదన ఏదంటే ఇచ్చిన పోస్టులతో పాటు మరికొన్ని పోస్టులను యాడ్ చేసి అనుబంధ నోటిఫికేషన్ ఇచ్చి పరీక్షను నిర్వహించాలని ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. సుప్రీంకోర్టులో కేసు ఉపసంహరణకు అవకాశం ఉంది. ఇతర పోస్టులపైన కసరత్తు, త్వరలో రీషెడ్యూల్ అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. group 1 సంబంధించి group 1 పోస్టులకు సంబంధించి ఎలా ముందుకెళ్లాలన్న అంశంపై తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ అధికారులు కసరత్తు మొదలుపెట్టారు. పోస్టుల సంఖ్యను పెంచిన భర్తీ ప్రక్రియకు ఎలాంటి ఆటంకం కలగకుండా ఉండడానికి వీలుగా ప్రతిపాదనలు రూపొందిస్తున్నారు. ప్రధానంగా సుప్రీంకోర్టులో ఉన్న కేసును ఉపసంహరించుకుని గతంలో నిర్వహించిన పరీక్షను రద్దు చేసి అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. అనంతరం పరీక్ష నిర్వహించి పోస్టుల భర్తీ చేయాలని చూస్తున్నారు. ఇది కాకుండా మరో ప్రతిపాదన కూడా అధికారుల దృష్టిలో ఉన్న దానికి పెద్దగా ప్రాధాన్యత ఇవ్వడం లేదు. ఆ రెండు ప్రతిపాదనల్లో ప్రభుత్వం ఆమోదించే దానిని అమలు చేయాలని భావిస్తున్నారు. పోస్టుల భర్తీలో ఇప్పటికే జాప్యం జరిగినందువలన మరోసారి ఇలాంటి పొరపాట్లు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అలాగే మిగిలిన పోస్టుల భర్తీ ప్రక్రియపై కూడా అధికారులు దృష్టి సాధించారు అంటూ group వన్కు సంబంధించి రెండు ప్రతిపాదనలు అయితే ముందుకు రావడం జరిగింది. దీనిపై ఎలాంటి నిర్ణయం వస్తుందో వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే రెండు లక్షల సర్కారీ కొలువులు ఏడాదిలోగా భర్తీ, వెంటనే పదిహేను వేల పోలీస్ పోస్టుల్లో నియామకాలు, నిరుద్యోగుల కళ్ళల్లో ఆనందం చూడడమే ప్రధాన లక్ష్యం, ప్రభుత్వం యొక్క ప్రధాన లక్ష్యం అని వార్తనైతే ఇవ్వడం జరిగింది. కోర్టు అడ్డంకులను తొలగించి స్టాఫ్ నర్సు ఉద్యోగాలు ఇస్తున్నాం, tspsc ప్రక్షాళన చేసాం, త్వరలో నియామక ప్రక్రియ ప్రారంభం, ఫామ్ హౌస్లో ఉన్నోళ్ళు కుళ్ళుకున్న నియామక ఉద్యోగాల భర్తీ ఆగదు, స్టాఫ్ నర్సులకు ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు అందజేసిన రేవంత్ రెడ్డి అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ట్రాఫిక్ చలాన్ల గడువు అయితే మరోసారి పెంచడం జరిగింది. ఈ నెల పదిహేను వరకు ఛాన్స్, ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. వాహనదారులకు తెలంగాణ ప్రభుత్వం మరోసారి శుభవార్త చెప్పింది. పెండింగ్ ట్రాఫిక్ చలాన్లపై రాయితీ గడువును మరోసారి పెంచింది. తాజాగా ఫిబ్రవరి పదిహేను వరకు గడువును పొడిగిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటయ్యాక తొలిసారి గత డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి పది వరకు పెండింగ్ చలాన్లపై డిస్కౌంట్ అవకాశం కల్పించింది. అయితే సర్వర్ మొరాయింపు కారణంగా గడువు పొడిగించాలని పెద్ద ఎత్తున అప్పట్లో వాహనదారుల నుంచి విజ్ఞప్తులు రావడం జరిగింది. దాంతో జనవరి ముప్పై ఒకటి వరకు గడువు పొడిగించారు. బుధవారం డెడ్లైన్ ముగిసిన నేపథ్యంలో మరో పదిహేను రోజుల పాటు చలాన్లపై డిస్కౌంట్ గడువు పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా మూడు పాయింట్ ఐదు తొమ్మిది కోట్ల పెండింగ్ చలాన్లకు గాను ఇప్పటి వరకు ఒకటి పాయింట్ ఐదు మూడు కోట్ల చలాన్లు చెల్లించారు. వీటి ద్వారా నూట ముప్పై ఆరు కోట్ల ఆదాయం ప్రభుత్వానికి రావడం జరిగింది. మరోసారి గడువు పెంచగా ఈసారైనా పూర్తి స్థాయిలో చలాన్లు క్లియర్ అవుతాయా లేదో అని చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే నంది కాదు ఇకపై గద్దర్ అవార్డులు అంటూ నంది అవార్డుల స్థానంలో గద్దర్ అవార్డులు ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. కవులు, కళాకారులు, సినిమా వాళ్లకు ఈ అవార్డులు అందిస్తారు. ఒక జిల్లాకు గద్దర్ పేరు, ట్యాంక్ బండ్పై గద్దర్ యొక్క విగ్రహం పెట్టాలని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేయడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే హేమంత్ సోరెన్ అరెస్ట్, జార్ఖండ్ కొత్త సీఎంగా చంపాయి సోరెన్ అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. భూ కుంభకోణం కేసులో జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ను బుధవారం ఏడు గంటల పాటు ఈడీ విచారించింది. అనంతరం ఆయన సీఎం పదవికి రాజీనామా చేశారు. ఆ వెంటనే ఈడీ అధికారులు హేమంత్ను అదుపులోకి తీసుకున్నారు. దీంతో కొత్త సీఎంగా చంపాయి సోరెన్ను సంకీర్ణ కూటమి ఎమ్మెల్యేలు ఎన్నుకున్నారు అంటూ జార్ఖండ్ కొత్త సీఎం చంపాయి సోరెన్ నియమించబడడం జరిగింది. దీనికి సంబంధించిన వార్తనైతే ఇవ్వడం జరిగింది. ఇది ఈరోజు వచ్చిన ప్రముఖ దినపత్రికల్లోని ముఖ్యమైన వార్తలు. ఇలాంటి మరిన్ని వార్తల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్తో పాటు ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ని కూడా నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. Thank you for watching.